మీకు దండం చేస్తారు, కౌలు పొలం కౌలు కట్టించుకుంటారు, ఊరుకుంటారు. పింఛన్లు కూడా మస్తు బాకీ అయింది. చేతగాని పిల్లలు నాకు చేతగాని వాళ్ళు కుంటోడు కట్ట పట్టుకున్నారు, యా అప్పు కడతారు. రాదు పోయినకి రాదు. ఊరికే బిగిన్లో పట్టినా
కూడా
పోయాము సార్, మేము పోయాము, మీదే చేసి.
కూడా బలంగా ఉంటేనే ఒడ్డు రాలుతాయి. భూమికి అయిపోయింది.
ఎంత ఎన్ని ఎకరాలలో ఇట్లా అయింది?
మొత్తం
మొత్తం అయింది, మొత్తం మా ఇలాంటి మొత్తం అయింది, లాండ్ మొత్తం అయింది. ఏం చేస్తారు?
ఇప్పుడు కొద్ది
అదే తక్కువ, అంతగానో అది కూడా తక్కువ.
ఎవరండి ఇక్కడ రైతు?
రైతు ఎవరు?
మేమే సార్. మొత్తం సార్ సార్ నాకు వస్తుంది.
ఏం పేరు నీ పేరు?
లక్ష రూపాయలు ఇంకా కావాలి.
దేనికి?
టైల్స్ వస్తాయి, ఇంకా కరెంట్లోకి దానికి తక్కువ వస్తుంది.
మనకి సిట్టింగ్ ఫైవ్లోనే వస్తుందా?
కిచెన్ ఫైవ్లోనే.
టైల్స్ కూడా వస్తాయా ఐదు లోపల? డ్రిప్ సిస్టమ్ కాస్ట్ ఎనిమిది వేలు ఎకరానికి మీరు చెప్తారు.
అది ఎకరానికి ఎనిమిది వేలు రైతు కట్టుకుంటుంది సార్. మనం ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మనం సబ్సిడీ పర్ ఎకర్.
ఇది కాక ఎనిమిది వేలు.
అది కాక ఎనిమిది వేలు.
ఇట్లా ఫర్టిలైజర్ ఎవ్రీ ఇయర్కి పెరుగుతుంది.
పెరుగుతుంది సార్. ఒక స్టేజ్ వచ్చినాక కాన్స్టెంట్ ఉంటుంది సార్, ఎందుకంటే.
ఎగ్జామ్ మాక్సిమం త్రీ ఇయర్స్ పడుతుంది సార్. తర్వాత మనం ఎలా చేయాలి అంటే ఈ ఈ గ్రోత్ దెబ్బతింటుంది. ఆయన సార్, రెండు సంవత్సరాలు తొమ్మిది నెలలు.
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ప్లాంట్ చేసి?
రేపు జూన్ వస్తే త్రీ ఇయర్స్
మూడో సంవత్సరం.
రేపు జూన్ వస్తే మూడు.
కంప్లీట్ అవుతుంది.
జూన్ వస్తే ఆ టైంకి హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది.
బాగుంది సార్, కెనోపీ కూడా చాలా బాగుంది.
ఈ బంచ్ అంతా కూడా సెట్ అవుతుంది హార్వెస్టింగ్.
చాలా మంచి గ్రోత్ ఉంది సార్. పైగా ఆయన కృషి కూడా బాగుంది సార్. అతను చేశాడు.
బాగా తింటే మన రొ- రొట్టెలు చేసే అట్లా ఒక రెండు మూడు సంవత్సరాల ముందుకి నేను ప్లాన్ చేసుకొని దాని ప్లాన్ ప్రకారం నేను వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నాను. సో మన మన కాంపిటీషన్ మన మనలో కాదు, మనం ఇప్పుడు విదేశాలతో కూడా కంపీట్ చేయాలంటే మనం ఎప్పటికీ ఒకే విధానంగా ఉంటే, వరి మనం తరతరాల నాటుగా వరి వేస్తూనే ఉన్నాము, మనం ఇంకా అట్లానే కంటిన్యూ అయిపోతే త్వరలో మనకి ముందు మన భూమి కూడా ఒక ఒక స్టేజ్ తర్వాత దాంట్లో కావాల్సిన న్యూట్రియంట్స్, అది నైట్రోజన్ కావచ్చు, ఫాస్ఫరస్ కావచ్చు, ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు కొద్దిగా పోతూ ఉంటుంది. ఒకప్పుడు నలభై క్వింటాలు వచ్చేది, ఇప్పుడు ముప్పై క్వింటాలు వస్తుంది. త్వరలో ఇంకా ఇరవై పది అట్లా కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని ప్రతి పంట కూడా మనం ఆయిల్ పామ్ లాగా కానీ లేదంటే వేరే వేరే పంటలు, ఇప్పుడు ఈ రోజు మీకు ఆయిల్ పామ్ సదస్సు గురించి చెప్తున్నాం మేము, అవగాహన సదస్సు గురించి. తర్వాత మనకి గ్రౌండ్ నట్ ఉంది, పల్లీలు ఉన్నాయి, కొంతమంది మ్యాంగో వేసుకుంటారు. ఇందాక మేము ఒక ఆ,
సో ఇందులో క్రమంగా సార్, మన ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి మనం స్టార్ట్ చేసినట్లయితే ఇవాళ వరకు మన జిల్లాలో సుమారుగా ఐదు వేల నాలుగు వందల ఎకరాలు పైచిలుగా ఎకరాలు మన రైతు సోదరులు సాగు చేస్తున్నారు సార్. ఇందులో వచ్చేసి ఇంతకుముందు డిఏఓ గారు అన్నట్టు మనం అంటే ఈ స్టేజ్ దాటిపోయినాం. అంటే ఆయిల్ పామ్ పంటని ఎందుకు పెట్టాలనే దాని మీద సార్ కొన్ని సూచనలు చేశారు సార్. జనరల్గా మన రైతు సోదరులు ఏమంటే చివరి ఆలోచన చేసేది ఏంటంటే చివరికి మనకు నికర ఆదాయం ఎంత వస్తుంది, ఏ పంట నికర ఆదాయం.
వస్తే అది నష్టపోవడము, ఇంకో చీడపీడల వల్ల ప్రాబ్లం రావడము, ఇట్లా ఎన్నో రకాలుగా ప్రస్తుతం రైతు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఆలోచనతోని ఒక ఈ ఆయిల్ పామ్ అనే కొత్త రకము పంటను మనం ఇంట్రడ్యూస్ చేస్తే కనుక ఈ యొక్క బాధల నుంచి ఉపశమనము పొందుతారు కదా అనే ఉద్దేశంతో మీతోని ఇవాళ ఈ యొక్క సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా నా.